అందరికీ వందనాలు. వాగ్దాన ఫలము అను ఈ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినము ధ్యానము కొరకై కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 9వ వచనములో ఇలాగ రాయబడి ఉన్నది. మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మలను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. దేవుడు ఈ లేఖనంలోంచి మనతో మాట్లాడును గాక. ప్రియమైన స్నేహితుడా, మన పరమ తండ్రి మనలను పిలుస్తూ ఉన్నాడంట. ఎలాగూ ఆయన మనలను పిలుస్తూ ఉన్నాడంటే, ఎందుకు మనలను పిలుస్తూ ఉన్నాడంటే, ఇక్కడ పౌలు భక్తుడు రాస్తూ ఉన్నాడు, మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మలను పిలుస్తూ ఉన్నాడు. క్రీస్తుతో సహవాసము కలిగి ఉండాలని పిలుస్తూ ఉన్నాడు. ఆయనతో పాటు మనం కలిసి ఉండాలని పిలుస్తూ ఉన్నాడు. తన కుమారుని సహవాసము ద్వారా మనకు అనేక ఆశీర్వాదాలు ఇవ్వాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆయనతో మనము సహవాసము కలిగి ఉంటే, ఆయన కుమారుడైన క్రీస్తుతో మనము సహవాసాన్ని కలిగి ఉంటే అనేకమైనటువంటి ఆశీర్వాదాలు ఇస్తాడు. యోబు గ్రంథములో ఇలాగ వ్రాయబడి ఉంటుంది, 22వ అధ్యాయం 21వ వచనంలో, దేవునితో మీరు సహవాసము కలిగి ఉంటే మనకు సమాధానము కలుగుతుందని అక్కడ వ్రాయబడి ఉన్నది. మనుషుల జీవితాల్లో సమాధానము కావాలంటే, మనుషుల జీవితంలో శాంతి కలగాలంటే, మనుషుల జీవితాల్లో ఆశీర్వాదం పొందుకోవాలంటే క్రీస్తుతో మనము సహవాసాన్ని కలిగి ఉండాలి. పరమ తండ్రి అంటాడు మత్తయి సువార్త 17వ అధ్యాయం 5వ వచనంలో, ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తూ ఉన్నాను, ఈయన మాట మీరు వినండి. ఈయన అనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క మాటను మీరు వినండి, ఆయనతో మీరు సహవాసము చేయండి, ఆయన యొక్క ఆశను మరి ఆయన యొక్క ఆలోచనను మీరు పాటించండి అని పరమ తండ్రి మనకు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, సహవాసము అనే మాట గ్రీకులో కోయినోనియా అనే మాట వాడబడి ఉన్నది. దానికి యొక్క అర్థం ఏమిటంటే పంచుకోవడము లేక పుచ్చుకోవడము, తీసుకోవడము. ఏమి పంచుకుంటాము, ఏమి మనము తీసుకోగలమంటే ఆ పరమ తండ్రి యొక్క మరి ఆశీర్వాదాలన్నీ కూడా మనము పంచుకోగలము. క్రీస్తు వాటిని తీసుకుని వచ్చి ఉన్నాడు. ఆయన దగ్గర ఉన్నటువంటి ఆశీర్వాదాలు, తండ్రి యొక్క దీవెనలు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మనకు పంచి ఇస్తానంటున్నాడు. దాని యొక్క అర్థం అదే. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని ఆశీర్వాదాలు నీవు తీసుకోవాలని కోరుతున్నాడు.
ఆ పరమ తండ్రి నిన్ను నిలబెట్టాలని కోరుకుంటున్నాడు. ఆ పరమ తండ్రి నిన్ను బలపరచాలని, ఆయనతో సహవాసము చేస్తే ఆయన దీవెన నీకు ఇవ్వాలని, ఆయన ఘనతలు నీకు కలిగించాలని, ఆయన సంతోషము నీకు అనుగ్రహించాలని, ఆయన మనలను నిలబెట్టాలని, పడిపోకుండా కాపాడాలని, ధైర్యముతో నింపాలని, మన జీవితాలను బట్టి పరమ తండ్రి సంతోషించాలని ఆయన కోరుకుంటూ పిలుస్తూ ఉన్నాడు. లూకా సువార్త 15వ అధ్యాయము 31వ వచనములో ఇద్దరు కుమారులను గూర్చి, ఒక తండ్రిని గూర్చి అక్కడ వ్రాయబడి ఉంటది. చిన్న కుమారుడు తండ్రి దగ్గరకు వచ్చి నా ఆస్తి ఇచ్చే అని పంచుకుని వెళ్ళిపోయాడు. అయితే పెద్ద కుమారుడు అనుకుంటున్నాడు, నాకేమి ఇవ్వలేదు తండ్రి, నాకు పంచి ఇవ్వలేదు అని అనుకుంటున్నాడు. కానీ ఆ తండ్రి అన్నటువంటి మాట 31వ వచనంలో, కుమారుడా నావన్నీ నీవే అని అక్కడ సెలవిస్తూ ఉంటాడు. నా ప్రియమైనటువంటి స్నేహితుడా, ఆయన పిల్లలందరికీ ఆయన సమానముగా ఇచ్చేవాడు. ఇక్కడ ఈ లోక సంబంధమైనటువంటి తండ్రి చిన్న కుమారునికి పెద్ద కుమారునికి కూడా మరి ఆశీర్వాదాలను ఎలాగూ, ఆస్తిని ఎలాగూ పంచి ఇచ్చిన్నాడు, ఆ పరలోకపు తండ్రి మన జీవితాలు ఇంకా ఎక్కువ ఆశీర్వాదం ఇవ్వాలని, ఇంకా ఎక్కువ ఆనందాన్ని ఇవ్వాలని, ఇంకా ఎక్కువ ఆరోగ్యాన్ని ఇవ్వాలని, నీకు ఉద్యోగం ఇవ్వాలని, నీకు సంతోషం ఇవ్వాలని, నీకు ఆరోగ్యముతో నింపి నిన్ను బలపరచాలని, ధన నిధులతో నింపి నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచాలని ఆయన కోరుకుంటున్నాడు. ఈ మాటలు వినుచున్న నా ప్రియమైన స్నేహితుడా, నీ జీవితంలో ఏ కొరత ఉన్నదో ఆ కొరతను బట్టి దేవుడు ఈ సమయంలో నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దానిని బట్టి కలవరపడకు. నేను ఉన్నాను బిడ్డ, నీ వెనుక నేనున్నాను, నిన్ను నిలబెట్టేవాడు నేనే, నిన్ను పట్టుకునేవాడు నేనే, నిన్ను స్థిరపరచువాడు నేనే గనుక నీవు దేనికి భయపడకు అని ఆ పరమ తండ్రి సెలవిస్తూ ఉన్నాడు. మనతో ఉండే దేవుడు, మనల్ని దీవించడానికి తన చేతులు ఎత్తినటువంటి దేవుడు, మనలను ఆదుకోవడానికి తన చేతులను చాపినటువంటి వాడు, మనలను బలపరచడానికి, మనలను దీవించడానికి, ఆయన ఆశీర్వాదాన్ని మన తలపై దించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడని దేవుని యొక్క లేఖనము సెలవిస్తూ ఉంది గనుక ఆయన యొక్క ఆశను మీరు తీర్చండి. ఆ పరమ తండ్రి అంటున్నటువంటి మాట, నా కుమారుడైనటువంటి క్రీస్తు సహవాసంలో మీరు ఉండండి, అప్పుడు మీరు దీవించబడతారు, మీ పిల్లలు ఆశీర్వదించబడతారు, మీ బ్రతుకులు దీవించబడతాయి, మీ ఉద్యోగాలు దీవించబడతాయి, మీ ప్రయాణాలు దీవించబడతాయి, మీ ప్రయత్నాలు ఆశీర్వదించబడతాయని ఆ ప్రభువు సెలవిస్తూ ఉన్నాడు. కనుక ఆ క్రీస్తు యొక్క సహవాసంలో ఉండి తండ్రి యొక్క మనసును సంతోషపెట్టే బిడ్డలుగా ఉందాం. అప్పుడు దేవుడు తన దీవెన మనకు సమృద్ధిగిస్తాడు. అటువంటి ధన్యత దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.